మీరు మళ్ళీ అప్లికేషన్ ఇచ్చామనే ప్రూఫ్ ఏముంది? కాగితం పట్టుకుని వెళ్తే ఏమరా బాయ్ మీరు రాసుకొని వచ్చిండ్రు అనొచ్చు కదా వాళ్ళు. సో ఇది పెద్ద సమస్య. సో అప్లికేషన్ ఇచ్చినప్పుడు, దరఖాస్తు ఇచ్చినప్పుడు చేతిలో రసీదు రసీదు నంబర్ కూడా ఉండాలి. అప్పుడే దానికి ఒక విలువ ఉంటది, లేకపోతే ఏముంటుంది? సో అప్పుడులో కొంచెం త్వరగా ప్రభుత్వం ఫామ్ అయింది, ఏదో చేశారు వాళ్ళు, వ్యవస్థ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ, ఇన్ని నెలల తర్వాత కూడా మళ్ళీ ప్రజా పాలన మళ్ళీ చేస్తున్నారు కాబట్టి ఇది అప్పటికప్పుడే ఆన్లైన్ చేసి అక్కడికక్కడే మీ చేతిలో రసీదు పెట్టాలి. దాని తర్వాత మీరు ఏదైతే ఆప్షన్లు పెట్టుకున్నారో ఆ రసీదులో అన్ని కూడా ఉండాలి. ఇప్పుడు ఇట్లా వీళ్ళు చెప్తున్న దాని కింద గ్యాస్ పెట్టుకుంటే ఎలక్ట్రిసిటీ లేదు, ఎలక్ట్రిసిటీ పెట్టుకుంటే గ్యాస్ లేదు, లేకపోతే రెండు లేదంటే మళ్ళా ఏదైతే ఆఫీస్ చుట్టూ ఎక్కడ తిరుగుతూ ఉంటారు. చాలా మంది అసలు పూర్తిగా అవనే అవ్వలే వాళ్ళు, రైట్? ఇప్పుడు మళ్ళా ఓపెన్ అయ్యే వరకు ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మీరు చాలా మంది అందరికి ఎంత మందికి వచ్చినాయి? రెండు రాని వాళ్ళు మీకు కూడా ఏం రాలేదా? దరఖాస్తు పెట్టుకున్నారు. సో ఇట్లా మనల్లోనే చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్తుంది, గ్రామాలకు వెళ్తుందని చాలా సంతోషం. కానీ ఈ టైంలో ఇది మళ్ళీ లాంచ్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. ప్లస్ ఇది పారదర్శకంగా కూడా ఉండాలి. ఇప్పుడు వీళ్ళందరూ అప్లై చేసుకున్నారు అనేది మీరు వీళ్ళందరూ అప్లై చేసుకున్నారు, వాళ్ళు ఆన్లైన్ చూసుకోవాలి కదా, మా బస్తీలో ఎవరు పెట్టుకున్నారు అబ్బాయి, దీనికి దాని స్టేటస్ ఏంటి అనేది అందరికి కూడా తెలియాలి అనేది పారదర్శకంగా కూడా డేటా ఉండాలి. పెన్షన్లు వచ్చే డేటా పారదర్శకంగా ఉంది కదా, మరి ఇవన్నీ అప్లికేషన్ కూడా పెట్టుకోవాలి కదా. సో ఆ ఆ రకంగా మన సైడ్ నుంచి ప్రజాపాలన డేటా అందరికీ కనిపించాలని ఎంతమంది అంటారు? మీ మీరు సో ఎవరెవరు దరఖాస్తు పెట్టుకున్నారు, మా మాది స్టేటస్ ఏంటనేది కనిపించాలి మాకు, అంతే కదా.
అది
మా గ్రామంలో పది మంది పెట్టుకున్నారంటే పది మంది కనిపించాలి కదా. చెప్పండి.
ఆ లింక్ ఓపెన్ అవ్వట్లేదు, పనిచేస్తలేదు. Know your application status link ఒకటి ఉండేది.